హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మది 10th death anniversary రోజు అనమాట అండి. 19/1/2025 రోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి, అమ్మకు మేము ఐదుగురం సంతానము, మా నాన్నతో మేము ఐదుగురము, అందులో ముగ్గురం అక్క చెల్లెళ్ళము, ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. సో వీడియో చూడండి కంటిన్యూ, అమ్మకు మేము ఎలా చేసుకున్నాం అనేది, అమ్మ గుర్తులు జ్ఞాపకం చేసుకుంటూ అమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉన్నామండి ఆ రోజంతా.
ఇది చూడు చేది. వావ్, స్మార్ట్ స్వాన్షు, చిన్న దయ్యం.
ఫస్ట్ వీడియోలో కనిపించింది మా పెద్ద మరదలు, మా బాబు సుహాన్ష్ గాడు. తను మా చిన్న మరదలు, మా పెద్ద తమ్ముని కూతురు అనమాట, సో విహా. సో మా నడిచెల్లె కూతురు భవానీ. యాక్చువల్లీ మేము సాటర్డే రోజు వెళ్ళాం కదండి, సో ముందు రోజు వెళ్ళాం కాబట్టి ఆ నైట్ మేము పిల్లలు ఇలా సందడి చేశారండి. ఇంకా ఆ రోజు కాస్త మా సుహాన్ష్ గాడు మొత్తం ఫేస్ అంతా పౌడర్ వేసుకున్నాడు. చంటి సినిమాలో వెంకటేష్ లాగా అనిపించిందండి ఒకటిసారి చూడగానే. సో ఆ బిట్ ఒకటి నేను కవర్ చేసుకున్నాను అనమాట. సో ఆ వీడియోని ఇందులో పోస్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ వీడియోని దీంట్లో అప్లోడ్ చేశాను. వాని అల్లరి అనమాట. సో చూడండి కంటిన్యూ వీడియో. ఈ ఇద్దరు పిల్లలు మా పెద్ద తమ్ముని పిల్లలండి, మా లక్ష్మీ నరేంద్ర వల్ల పెద్ద పాప, చిన్న బాబు.
మాట్లాడు దొంగ, మాట్లాడు. అయ్యో సుహాన్షు,
ఎట్లా కనిపిస్తుండే?
సుహాన్షు మళ్ళా మళ్ళా.
ఇంకో ఫస్ట్ యాక్షన్ చేసి చూపి గిట్లాను అని ఇస్తారా నిన్ను.
ఇగో స్టార్ట్ అను. ఇగో
ఆ ఫోన్ వస్తుంది భవాని.
ఎవరిదో ఇది చూడు అను అను. చిన్న దయ్యం, నువ్వు మాట్లాడు
మా చూడు.
మాట్లాడు. ఇది చూడు, చిన్న దయ్యం, చిన్న దయ్యం.
సో ఇది నెక్స్ట్ డే అండి. మార్నింగ్ అమ్మ ఫోటో పెట్టుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ అనమాట. సో మటన్, చికెన్, తలకాయ, కాళ్ళు. తలకాయ అనేసరికి ఆటోమేటిక్గా బ్రెయిన్ వస్తుంది కదండి. సో వాళ్ళు అక్కడ బయట వాళ్ళు మటన్ చికెన్ అవి అడుగుతుంటే మా పెద్ద మరదలు ఇక్కడ బ్రెయిన్ వండడానికి ప్రిపేర్ చేస్తుందన్నమాట. సో మొత్తం ఇక వంట ప్రాసెస్ వాళ్ళే చేస్తారండి మా మరదళ్ళు.
చేస్తారు చూడు ఇటు, ఏం చేస్తున్నావు?
చికెన్లో వాటర్ పోస్తున్నా.
ఆ చికెన్ కాదు అది, అడుగు పిన్ని ఏంటిది అది?
మటన్ మటన్ చికెన్ తలకాయ.
మటన్
మటన్, చికెన్, తలకాయ మూడు.
మూడు
ఎందుకవి?
తింటే ఏమొస్తుంది?
బలం వస్తుంది.
బలమత్త ఏం చేయాలి?
పోయినాను ఇంకోసారి పోయి అయిపోతుంది.
అన్నం ఇల్లిక ఇల్లిక పోయాల దాన్ని.
మెల్ల మెల్లగా తర్వాత
ఏం కలర్?
ఎంత ముద్దు కనిపిస్తుంది విహ. ఇక్కడ మా లక్ష్మి ఉల్లిగడ్డల్లో బిజీ, ఇక్కడ మా అడిచిటక్క ఛాయ్లో బిజీ.
ఎట్లుంటే అట్లనే చేస్తున్నావు అంత వీడియోలు
ఇక సువాన్షు
నీకు ఇష్టం
ఎవరన్నా ఆ వీడియో చూస్తే ఎంత పిశాసులు ఉంటారు.
సువాన్షు సువాన్షు చికెన్ తింటావా? తింటావా చికెన్?
చికెన్, నాకు మటన్ ఇష్టం అన్న.
చిన్న అతను ఇష్టం.
మటన్
అతని ఇష్టం అట మటన్. నీ అవ్వ జాన లేడీ, నీకు మటన్ ఇష్టం అట.
ఏంటిది?
చికెన్ మటన్ చెప్పు.
చికెన్ మటన్ బోటి బొక్క.
ఇష్టం అవన్నీ?
చికెన్ మటన్ బోటి బొక్క.
నువ్వు చెప్పు.
చెప్పరాదు.
చెప్పరా?
మంచి
అక్కడ పెట్టినాను,
అది మెల్ల చేయి కంటే ఎక్క చూడు.
అక్కడ ముందట పెడతారా ఇది?
అయ్యో
ఏ సువాన్షు లేనన్నా ఇది
ఆగదు అక్కడ.
ముందటనే పెట్టినాను.
నేను ఈ బొబ్బులు చక్కెర
అట్లా పెట్టాలా?
నువ్వు కాదు తాత పెట్టాలా. ఏ పైకి లేదు నువ్వు ఊర్రకు.
నాన్న మొక్కని
ఇట్లా పెట్టుకున్నాయి.
అది ఉండను అక్కడే, అది పైకి ఉండపోయేది.
ఆరే ఇచ్చి మొక్కుతారు.
మొక్కు, ఏబిసిడీలు రావాలని మొక్కు మంచిగా.
ఇలా ముఖాలు అది అందరిని చూసుకుంటా పట్టు అని.
మాకు తెలిసి తమ్ముడు రాని మళ్ళా నన్ను మొక్కు.
కంతగానం కాదు,
అయ్యో ఏం చేస్తుంది?
ఏ నువ్వు చెప్పు, తమ్ముడా చెల్లెనా?
కళ్ళు ఆరగించేసింది మొక్కు.
చెల్లి అంటాడు, తమ్ముడు అన్న కొద్ది చెల్లి అంటాడు.
చెల్లె అంటాడు, తమ్ముడు అన్నాడు, చెల్లె అంటాడు.
అవును,
నానమ్మ నాకు మంచి బ్లెస్సింగ్స్ ఇయ్యు. Good girl.
బాబాయ్ మొక్కుకో.
ఇట్లా పెద్ద గ్లాస్లో వేయాల్సింది, గింత గ్లాస్ అవసరం లచ్చమ్మ. కళ్ళు
నేను అది కళ్ళు ఆరగిస్తారు అనుకోలేదు.
మంచిగా పువ్వు పెడుతుంది.
పెట్టండి.
అక్షయ్ మొక్కు.
నాని అచ్చు.
నెరవేరు.
తీత వీడియో.
అక్కడ పువ్వులు ఉన్నాయి.
మర్చిపోయినా, మా అమ్మ చేతులు ఉన్నా.
ఇటు
వస్తాడు ప్రసాదాన్ని వస్తారు.
అక్షయ్ పెట్టిన బొట్టు.
మా విక్రంగానికి మంచి జాబ్ రావాలి, మా అమ్మ లాంటి ఒక మంచి పిల్ల దొరకాలి. ఓ అల్లుడు నిద్ర బొబ్బులు వచ్చి మా విక్రమ్ గానికి
మంచిగా మూకుతుంది అందరికి పోయిందంట. మంచి డాక్టర్ సీటు కొట్టాలి.
మంచి డాక్టర్ సీటు కొట్టని, అందరికి మందులు చెప్పొద్దు.
దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి
అని.
మీరు వెనక నుంచి తీస్తారు. సువాన్స్ అట్లనే వస్తుంది.
విహా ఏం తింటుంది?
చికెన్.
కిందనే కూర్చుంటాం.
పని వస్తుంది.
కింద కళ్ళు సొల్లు.
తాగే.
కళ్ళు పోతే
మావాడు మత్తు తాగొచ్చిండు కదా.
ఫుల్ ఫుల్.
ఎంత ఫుల్? ఒక చెట్ట రెండు చెట్లు.
3 బీర్లు ఆయన.
బీర్లు కాదు బేన అడిగింది, కళ్ళు.
కళ్ళు మస్తు ఆయన.
ఇట్లా వేసుకోండి అందరు.
అందరం కింద
కింద కూర్చుంటారట మరి. పెట్టు.
మీరు వస్తారు కదా.
అదే వాళ్ళు వస్తారు కాబట్టి అందరం కింద ఒకళ్ళు మీద ఒకళ్ళు కింద ఎందుకు అని నేను
అందరూ ఒకటి కింద కూర్చుందాం.
కింద మీద ఎందుకని.
ఎంత ప్రేమ నా కొడుకులకు. ఇది చూడరు ఒకసారి. ఏ వరం ఇది చూడు, నువ్వు చూడరా.
Hello guys.
చూడాలట. కొంచెం పట్టుకో. మెల్లగా ఇప్పుడే కదా.
సో బ్రెయిన్ కర్రీ అండి. మా వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ తిన్నాడు ఫీల్ అవుతుంది. సూపర్ ఉంటుంది, ఒట్టే తినేయచ్చు, సప్ప కూడా తినచ్చు brain.
And next curry.
Next తలకాయ కాళ్ళు. యమ్మీ. అయ్యో సూపర్ అండి మా లక్ష్మి.
Taste
super.
Glass
enough వచ్చిందా?
బొక్క బొక్క కోయ్ కోయ్ కోడి కోయ్.
నీకేమన్నా గుర్తుకొస్తాయా?
ఇల్లున్నావు.
మంచిగా వంటలు.
సూపర్ అయింది లక్ష్మి. దగ్గరకు
లజ్జు అనుకుంటున్నాడు.
వేసుకోనా?
అక్షయ్
నేను పెడతా, నేను పెడతా. నువ్వు అంత పిచ్చి పిచ్చి చేయకు అని ఆగు.
దానికి భయపడతలేడు, అక్షయ్కే భయపడుతున్నాడు వాడు.
ఏ అంటే నేను ఇప్పుడు ఏంది?
అట్లా పెట్టుకుంటేనే భయపడుతుండే, అంటే భయపడుతుండే.
You are looking like
నాకు వద్దంటే
Akshay. Viha చూడు.
ఆగు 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 ఆగు. పో.
సరే నువ్వు పెట్టుకో అంటే.
అడిగిగా గచ్చి పంపుతాడు. అవసరమా? ఎందుకు ఎందుకు ఎందుకు
అబ్బా పెట్టుకో అంటే.
అబ్బా కరెక్ట్ సూట్ అయింది.
పెట్టుకో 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 పెట్టుకో.
అసలు నువ్వు పెట్టుకో, ఏమవుతుంది?
ఆ భయపడుతుండు, అందుకే అద్దంటున్నాడు.
గిట్లా పెట్టుకో.
భయపడతలేదు, భయపడతలేదు.
అక్షయ్ భయపడుతుండు,
అది ఓలకు భయపడ, అక్షయ్కి భయపడుతున్నాడు.
అక్షయ్కి భయపడుతున్నాడు. ఏ స్వాంజ్
నువ్వు చక్కగా
నిజంగా అంత భయంకరంగా ఉన్నదా?
దానిపై అద్దలు చూసుకుంటుంది.
నిజంగా భయం పడుతుంది.
ఏ విక్రమాని డిఓపి, విక్రమాని డిఓపి మళ్ళీ దగ్గరకు.
ఒకసారి రాలే.
మొగం.
ఆగు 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 ఇక.
మద్దయ్యం మద్దయ్యం. ఏ సుభాష్,
లజ్జు అనుకుతుండు.
విక్కీ అంటే పెడదాం తీరా కన్నా తల్లి.
అతను చూస్తే భయపడు భయపడాడు.
నీకు కూడా సూట్ అయింది, నీకు కూడా సూట్ అయింది.
ఏ విహది
అక్షయ
బాయ్ బాయ్.
సో ఇదండి ఇవాళ వీడియో. మేమైతే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు అనుకోవచ్చు హ్యాపీగా ఎందుకు అని, ఎందుకంటే అమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. అమ్మ జ్ఞాపకాలు ఎప్పుడు మాతోనే ఉంటాయి, మేము చనిపోయే వరకు కూడా మాతోనే ఉంటాయి. అంటే తన గురించి ఏడుస్తాము, డైలీ ఒకసారైనా ఏడుస్తామండి. కాకపోతే తను చనిపోయిన రోజు తను ఏం చేసింది మాకు, ఎంత మమ్మల్ని మంచిగా చూసుకుంది, తను మాకు ఏమేం చెప్పి ఎంతెంత బుదిరికిచ్చింది, ఎట్లా గోప్పడింది, ఎట్లా కొట్టింది, అవన్నీ గుర్తు చేసుకుంటూ హ్యాపీగా మా పిల్లలతోని షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా గడిపామండి. తన డెత్ డేని మేము అస్సలు ఏమంటారు, ఎంత హ్యాపీగా అంటే ఈసారి ఫస్ట్ టైం అండి అంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకో అర్థం కాలేదు మాకు కూడా. సో ప్రతి సంవత్సరం ఏదో అలా ఉంటుంది, బట్ ఈసారి మట్టుకు ఎందుకో కొంచెం ప్లెజెంట్గా అనిపించింది. సో మా అమ్మ వచ్చి మా ముందు కూర్చొని అలా సెలబ్రేట్ చేసిందా అనిపించింది నాకైతే. ఎందుకంటే చూసారు కావచ్చు మా పిల్లలు కూడా ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేశారు, మేము కూడా ఎంత హ్యాపీగా ఉన్నాము. సో తను చనిపోయిన బాధ ఓ పక్కకి ఉన్నా కూడా తను మళ్ళీ మాతోనే మా చుట్టే ఉందనే భావనతో ఉన్నామండి ఇప్పటి వరకు కూడా, ఇక ముందు కూడా అలానే ఉంటామండి. మళ్ళీ అదే మాట అండి, సృష్టిలో అమ్మ ఉన్న వాళ్ళే నిజమైన కోటీశ్వరులు అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Miss you అమ్మ.